Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకి నమస్కారం. నా పేరు సుజాత. నేను వ్యవసాయ పరిశోధనా స్థానం పెద్దాపురంలో సస్య విజ్ఞాన విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చర్చించుకోబోయే అంశం ఏంటంటే మొక్కజొన్న పంటలో వచ్చే పోషక లోపాలు ఏంటి, వాటిని ఎలా సవరించుకోవాలనే విషయాల గురించి మనం చర్చించుకుందాం. ఒక్కొక్కసారి సరైన మోతాదులో సరైన సమయంలో సిఫారసు చేసిన ఎరువులు వేయకపోవడం వల్ల, లేదా మనం సాగు చేసుకునే నెలలో ఆయా పోషకాల మోతాదు అనేది తక్కువగా ఉండడం వల్ల మొక్కజొన్న పంటలో కొన్ని రకాల పోషక లోపాలు రావడం, తద్వారా జీవ రసాయన చర్యలు అనేవి సరిగ్గా జరగక పంట దిగుబడి తగ్గిపోవడం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి రైతులు పొలంలో ఏమైనా పోషక లోపాలు కానీ గమనించినట్టయితే వెంటనే గుర్తించి వెంటనే సవరణ చర్యలు కానీ చేపట్టినట్టయితే ఆ పోషక లోపం ద్వారా కలిగే నష్టాన్ని చాలా వరకు కూడా నివారించుకోవచ్చు. ముందుగా నత్రజని లోపం. ఈ లోప లక్షణాలు ముందుగా ముదురాకుల్లో మనకు కనిపిస్తాయి. మొక్కజొన్న పంట తొలి దశలో నత్రజని లోపం ఏర్పడితే మొదటగా కింది ఆకులు అనేవి పసుపచ్చగా మారి ఆ తర్వాత క్రమక్రమంగా కూడా మొక్క అంతా కూడా పాలిపోయి పసుపు రంగులోకి మారడం అనేది మనం గమనించవచ్చు. కాండం అనేది సన్నగా పొడుగ్గా మారి మొక్కలు అనేవి చాలా బలహీనంగా తయారవుతాయి. ఆకు కొనల నుంచి తిరగబడిన వియ్యాకారంలో పసుపు వర్ణంలోకి మారడం అనేది గమనిస్తూ ఉంటాము. ఈ నత్రజని లోపం అనేది ఎక్కువ కాలంగానే కొనసాగితే కింద ఉన్న ముదురాకులు మొత్తం కూడా పసుపు రంగులోనికి మారి మొక్క అంతా కూడా ఎండిపోతుంది. ముఖ్యంగా కండలు మరియు గింజలు చిన్నవిగా తయారయ్యి కండి చివరి భాగంలో గింజలు అనేవి ఏర్పడవు. ఈ లోపాన్ని సవరించుకోవడానికి భూసార పరీక్ష ఫలితాల ఆధారంగా సిఫారసు చేయబడిన మోతాదులో నత్రజనిని పంటకు అందించాలి. ముఖ్యంగా పంట కీలక దశల్లో పైపాటుగా వేయాల్సిన నత్రజని ఎరువును తప్పనిసరిగా వేసుకోవాలి. ఒకవేళ బెట్ట పరిస్థితులు కానీ గమనించినట్టయితే రెండు శాతం యూరియా ద్రావణాన్ని పిచికారీ చేసుకోవాలి. ఇక భాస్వర లోపం విషయానికి వచ్చినట్టయితే ఈ లోప లక్షణాలు కూడా ముందుగా ముదురాకుల్లో కనిపిస్తాయి. ముఖ్యంగా ఈ మొక్కజొన్నలో ఈ భాస్వర లోపం అనేది చిన్న మొక్కల్లో కనిపిస్తుంది. వాతావరణం బాగా చల్లగా ఉండేటప్పుడు ఈ భాస్వర లోపం అనేది పంటపై కనిపిస్తుంది. ముదురాకులు అనేవి ఎరుపుతో కూడిన నీలి రంగులోకి అంటే వంకాయ రంగులోకి మారడం అనేది మనం గమనించవచ్చు. ఈ భాస్వర లోపం ఉన్న మొక్కల్లో ఏమవుతుందంటే వేర్లు అనేవి సరిగ్గా అభివృద్ధి చెందక మొక్కలు చాలా చిన్నవిగా ఉండి నెమ్మదిగా పెరగడం అనేది మనం గమనించవచ్చు. ఈ భాస్వర లోపం అనేది ఇంకా ఎక్కువ కాలంగానే కొనసాగితే విత్తనం లేని లేదా అభివృద్ధి చెందని గింజలతో వంకర టింగరగా చిన్న చిన్న కండలు ఏర్పడతాయి. ఈ భాస్వర లోపాన్ని సవరించుకోవడానికి భూసార పరీక్షా ఫలితాల ఆధారంగా ఏదైతే మనం సిఫారసు చేసామో ఆ సిఫారసు చేసిన మోతాదుని దుక్కులో వేసుకొని కలిగి ఉండడం వల్ల చాలా వరకు కూడా ఈ లోపం రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఒకవేళ పంట మధ్యకాలంలో కానీ ఈ భాస్వర లోపాన్ని కానీ గమనించినట్టయితే అవసరాన్ని బట్టి అమ్మోనియం ఫాస్ఫేట్ వంటి నీటిలో కరిగే ఎరువులని నీటి తడులతో పాటుగా అందించి ఈ భాస్వర లోపాన్ని కొంతవరకు కూడా తగ్గించుకోవచ్చు. ఇక పొటాష్ లోపం. ఈ లోప లక్షణాలు కూడా మొదట కింద ఆకుల్లో మొదలై ఆకుల అంచులు పసుపు మరియు గోధుమ రంగులోకి మారి క్రమం క్రమంగా ఎండిపోవడం అనేది మనం గమనిస్తూ ఉంటాం. లేత ఆకులు మాత్రం ఆకుపచ్చ రంగులోనే ఉంటాయి. కాండాన్ని కనుపుల వద్ద తుంచి చూస్తే ముదురు గోధుమ రంగులో కనిపిస్తుంది. ముఖ్యంగా చివర్లలో గింజ కట్టని కండలు ఏర్పడడం అనేది మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాం.
ఈ పొటాషియం లోపం ఉన్న మొక్కలు ఏమవుతుందంటే కాండంలో పటిష్టత తగ్గిపోవడం వల్ల మొక్కలు తొందరగా పడిపోవడమే కాకుండా చీడపీడలకు కూడా గురవుతాయి. ఈ పొటాషియం లోపాన్ని సవరించుకోవడానికి భూసార పరీక్ష ఫలితాల ఆధారంగా సిఫారసు చేయబడిన మోతాదుని తప్పనిసరిగా అందించాలి. అవసరాన్ని బట్టి పొటాషియం నైట్రేట్ పది గ్రాములు ఒక లీటర్ నీటికి కలిపి వారం రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకుంటే ఈ లోపాన్ని కొంతవరకు కూడా సవరించుకోవచ్చు. ముఖ్యంగా పంట కీలక దశల్లో వివిధ దఫాలుగా విభజించి వేయడం వల్ల కూడా ఈ లోపాన్ని సవరించుకోవచ్చు. ఇక జింక్ లోపము, ఈ మొక్కజొన్న పంట దిగుబడిలో జింక్ పాత్ర అనేది గణనీయంగా ఉంటుంది. ముఖ్యంగా వాతావరణం బాగా చల్లగా ఉండేటప్పుడు అవసరానికి మించి మోతాదుకి మించి అధికంగా భాస్వరాన్ని పైరుకు అందించినప్పుడు ఈ జింక్ లోపం అనేది కనిపిస్తుంది. మొక్కజొన్న ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల దశలో పైనుంచి రెండు లేదా మూడో ఆకు మొదల భాగంలో ఈ లోప లక్షణాలు అనేవి కనిపిస్తాయి. ఆకుల ఈనెల మధ్య భాగంలో పాలిపైన పసుపు మరియు తెలుపు రంగు చారలు అనేవి ఏర్పడతాయి. మధ్య ప్రాంతం మాత్రం ఆకుపచ్చగానే ఉంటుంది. కనుపుల వద్ద దూరం తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే మొక్కలు చాలా చిన్నవిగా మారుతాయి. ముఖ్యంగా ఈ జింక్ లోపం ఉన్న మొక్కల్లో కొత్తగా వచ్చిన ఆకులకి జింక్ అందకపోవడం వల్ల ఏమవుతుందంటే దాదాపుగా తెల్లగా మారుతాయి. దీన్నే మనం తెల్ల మొగ్గ అంటాం. ఈ జింక్ లోపాన్ని సవరించుకోవడానికి ఒక ఎకరానికి ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ని మూడు పంటలకోసారి దుక్కులో వేసుకోవాలి. ఒకవేళ మొక్కలపై కానీ ఈ లోపాన్ని కానీ గమనించినట్టయితే రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ని ఒక లీటర్ నీటికి కలిపి వారం రోజుల వ్యవధిలో రెండు మూడు సార్లు పిచికారీ చేసుకున్నట్టయితే ఈ జింక్ లోపాన్ని నివారించుకోవచ్చు. ఇనుపధాతు లోపం, ఈ లోప లక్షణాలు కూడా ముందుగా లేత ఆకుల్లో కనిపిస్తాయి. మొక్కజొన్నలో ఈ ఇనుపధాతు లోపం కానీ ఏర్పడినట్టయితే లేత ఆకుల ఈనెల మధ్య భాగం అనేది లేత పసుపు లేదా తెల్లగా మారుతుంది. ఈ ఇనుము అనేది ముదురాకుల నుంచి లేత ఆకులకి సరఫరా కాదు కాబట్టి మొదట ఈ లోపం అనేది లేతాకుల్లో కనిపించి తర్వాత లోప తీవ్రతను బట్టి కింద ఆకులు కూడా నష్టాన్ని కలగజేస్తుంది. ఈ ఇనుపధాతు లోపాన్ని సవరించుకోవడానికి అన్నవేది ఐదు గ్రాములు మరియు నిమ్మ ఉప్పు ఒక గ్రాము లీటర్ నీటి కలిపి వారం రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకున్నట్టయితే ఇనుపధాతు లోపాన్ని సవరించుకోవచ్చు. ఇక బోరాన్ లోప లక్షణాలు చూసుకున్నట్టయితే కొత్తగా వస్తున్న ఆకులు అనేవి చిన్నవిగా ఉండి పూర్తిగా విచ్చుకోకుండా కుదించుకుపోయి గుబురుగా కుర్చగా కనిపిస్తాయి. ఈ లోపం వల్ల ఏమవుతుందంటే మొదటగా లేత ఆకుల ఈనెల మధ్య భాగాలు పసుపు తెలుపు రంగు చారలుగా మారుతాయి. క్రమేపా ఏమవుతుందంటే ఆకులు అనేవి ముడతలు పడతాయి. ఈ బోరాన్ లోపానికి గురైన కండలు చిన్నవిగా వంకరగా మారుతాయి. ముఖ్యంగా కండల చివర్లలో గింజలు అనేవి అభివృద్ధి చెందవు. ఈ బోరాన్ లోపాన్ని సవరించుకోవడానికి ఒక గ్రాము బోరాక్స్ లీటర్ నీటికి కలిపి వారం రోజుల వ్యవధిలో రెండు మూడు సార్లు పిచికారీ చేసుకున్నట్టయితే ఈ లోపాన్ని సవరించుకోవచ్చు. ఇప్పటి వరకు మనం చర్చించుకున్నట్టుగా సిఫారసు చేసిన ఎరువుల యాజమాన్యం సకాలంలో కానీ పాటించినట్టయితే మనం ఎన్నుకున్న హైబ్రిడ్ని బట్టి ఒక ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దాకా కూడా దిగుబడి రావడానికి అవకాశం ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి, అదేవిధంగా ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.